మనం వచ్చిన క్షేత్రం వేమవరం కోటి లింగాల క్షేత్రము. ఇది గుంటూరు జిల్లా నరసరావుపేట ఫిరంగిపురం మధ్యలో ఉందండి. మధ్యలో నుంచి వెళ్ళొచ్చు ఈ వేమవరానికి. నరసరావుపేటకి మరియు ఫిరంగిపురం మధ్యలో ఉన్నది కోటి లింగాల క్షేత్రం. ఇంకా అంటే కోటి లింగాలు పెట్టడం జరిగింది, కానీ మిగతా టెంపుల్స్ అంటే మెయిన్ టెంపుల్ ఏంటంటే ఇక్కడ మహాకాళేశ్వరుడు అండి. మహాకాళేశ్వరుడు, మహాకాళీ దేవత, ఈ రెండు గుళ్ళు కడుతున్నారు, ఇంకా పూర్తి అవ్వలేదు. మీరు చూడు చూ చూడాలనుకుంటే ఈ కోటిలింగాల క్షేత్రము పక్కన మరకత శివలింగము, మరి కొన్ని శ్రీచక్ర యంత్రాలు మరియు పదివేల లింగాలు పాలరాయితో ఉన్నవి, అట్లాంటివన్నీ చూసుకోవచ్చు. ఇంకా గుడి పూర్తవ్వలేదు. మెయిన్ టెంపుల్ ఉంది కదండి అది. ఇవి ఏంటంటే బయట ఉంటాయి. మెయిన్ టెంపుల్ నాకు తెలిసి ఒక సంవత్సరం పడుతుంది అనుకుంటున్నాను. తొందరగా అయిపోతే తొందరగా అయిపోవచ్చు. మొత్తం అన్నీ ఏకశిలగా ఉన్నాయి, కొండరాళ్ళు మొత్తం చాలా బాగా కడుతున్నారు. ఇన్ కేస్ ఫ్యూచర్లో మాత్రం చాలా పెద్ద ప్రాచుర్యం పొందుతుంది ఇది. ఎందుకంటే చాలా చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంది. పంట పొలాల దగ్గరలో అట్లా ఉండడం వల్ల చాలా బాగుంది. వాతావరణం మాత్రం చాలా చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉంది. ఉన్న మేము ఉన్న అరగంట కూడా చాలా బాగా గడిచిపోయింది అసలు. అందుకని ఇక్కడ వాతావరణం మాత్రం చాలా బాగుంది. ఎప్పుడైనా సరే ఈ కార్తీక మాసంలో మీరు ఎప్పుడైనా సరే విడి విడిగా కూడా వెళ్ళొచ్చు తప్పకుండా. చాలా బాగుంది. మిగతా విశేషాలు ఏమిటంటే అంటే ఇక్కడ శివలింగం ఉంది కానీ పెద్దది, అది మొత్తం నూట ఒక్క అడుగులు శివలింగము. అలాగే నందీశ్వరుడు నలభై ఏడు అడుగులు ఉంటుంది. చాలా బాగుంది రెండు. అసలు స్వామివారి పైన అంటే ఆ శివలింగం పైన స్వామివారి నామాలు కానీ, ఆ బ్రహ్మసూత్రం కానీ, మరలా త్రిశూలం కానీ, ఆ నాగబంధం కానీ అన్నీ కూడా కొంచెం కనబడటం కష్టంగా ఉంది. కొంచెం జూమ్ చేసుకుంటే మాత్రం బాగా కనబడుతున్నాయి. అవి చాలా బాగున్నాయి అవన్నీ. ఆ శివలింగం మీద అన్నీ అన్నీ చాలా బాగా వచ్చినాయి. అది మాత్రం చాలా బాగుంది. ఇగో శ్రీచక్ర నిలయం అన్నారు కానీ ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది పానుమట్టం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది పానుమట్టం అవుతుంది. ఇది నందీశ్వరుడు చుట్టూ పెట్టారు ఫెన్సింగ్లో. అవన్నీ రాళ్ళు, మామూలు రాళ్ళు లేదండి, చిప్స్ రాళ్ళు కాదు, రకరకాల రంగులుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. వెనక నుంచి చూసాము, వెనక నుంచి బాగున్నారు. ఇగో మరకత లింగం ఇందాక చెప్పా కదండి, మరకత లింగం కూడా చాలా బాగుంది. ఎవరైనా కానీ అభిషేకం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అన్నీ వాయు ప్రతిష్ఠ అనుకుంటా నాకు తెలిసి, అందుకని అందరూ అభిషేకం చేసుకుంటున్నారు. చాలా బాగుంది అభిషేకం కూడా. మేము జలంతోనే చేసాము అప్పుడున్న పరిస్థితులను బట్టి. ప్రతి ఒక్కరూ వెళ్ళండి, ప్రతి ఒక్కరూ ఇదే రోజు వెళ్ళాలని రూల్ ఏం లేదు. ఆదివారాలు వెళ్ళొచ్చు. అందరూ అందరికీ చూపించండి, అందరూ చూడండి. వీడియో చూసిన వాళ్ళు మాత్రం ఒక్క లైక్ కొట్టండి చాలు, ఓకేనా? సరే.